చాలా స్పీడ్ ఉన్నాయి. Hello guys, welcome to my channel freestyle fisher. Guys అందరికీ చాలా thanks మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు. ఇప్పటికైతే మనకి సిక్స్ కే సబ్స్క్రైబర్స్ అయ్యారు. Thank you so much. ఇక మనం అయితే ప్రస్తుతానికి ఇయర్ ఎండింగ్ వచ్చేసినాం కదా. సో నా దగ్గర ఉన్న పాత వీడియోస్ అన్నీ కలెక్ట్ చేసి మంచి ఒక వీడియో అయితే రెడీ చేసిన highlights. ఇవాళ మేము fishing వచ్చేసినాం, మేము fishing చేసుకుంటూ ఉంటాం. ఈ లోపు అయితే మీరు ఆ వీడియో చూడండి, మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పటివరకు అయితే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మెమరీస్ మొత్తం ఒక వీడియోలో వచ్చింది చూడండి. మళ్ళీ ఫ్రెష్గా రేపటి నుంచి మళ్ళీ ఫ్రెష్ వీడియోతో న్యూ ఇయర్ స్టార్ట్ చేద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి. చాలా టైట్ కూర్చుంది, చాలా స్పీడ్ ఉన్నాయి. బా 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 చూసిరా ఒక్కోటి ఏం సైజు ఉన్నాయి, ఎట్లా ఆడిస్తున్నాయో.
మంచిగా చిన్న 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 గడ్డి తడుతుంది. పట్టుకో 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 పట్టుకో.
సూపర్. అది అసలు ఏంది గడ్డిలో కనిపిస్తూనే లేదు.
పైకి.
అమ్మ గాయస్ చూస్తారు కదా, అమ్మ సూపర్ కర్ర పడింది. సూపర్ అంటే సూపర్ పడ్డది.
కొంచెం కొంచెం ఫస్ట్ అయితే రాని బయటకు.
అరే నా చూడండి గాయస్, అమ్మ భూమిని పడ్డది.
భూమిన్ సాధించాం మొత్తం భూమిన్. బాబాయ్ నిజమే చెప్పిండు, మనం నమ్మలేదు అయినా వచ్చాం.
అమ్మ ఓకే ఓకే ఒక్క నిమిషం. చూడండి గాయస్, అమ్మ బెహతరీన్ బెహతరీన్, జబర్దస్త్ జబర్దస్త్. అమ్మ
అది అది అర్థం చేసుకోదు. ఓ నన్ను ఓనీకు నాటేస్తుంది ఆపేస్తుంది. లోపలికి వెళ్ళి కొడదామా? ఎక్కడికి? అక్కడ విన్నా కూర్చుంటాను.
गाइस देखो बड़े बड़े मरल, शानदार शॉट बड़े, जबरदस्त साइज है। देखो डेढ़ किलो रहता। देखो हमारा अरशद भाई कन एपी fishing स्टोर में लिए थे, जबरदस्त फ्रॉग, दुश्मन दुश्मन फ्रॉग। देखो भाई मच्छी कैसा हिल रहा।
ఆ క్రాసి.
ఎమ్మటెమ్మటే ఎమ్మటెమ్మటే స్ట్రైక్, ఎమ్మటెమ్మటే. అమ్మో అమ్మో నాయన ఇట్లా దుంకుతుంది. ఎమ్మటెమ్మటే ఎమ్మటెమ్మటే మనకు రెండు పడిపోయినాయి. सुपर शॉट गाइस, देखो ये आता क्या कि सुपर शानदार मच्छी गिरे जी आज का। दो मच्छी, ये दूसरा मच्छी गिरा मेरे को। लेकिन ये मशीन तो काफी अच्छा है, ये शॉट मारे तो भी हिलता नहीं, आराम से आ रहा, आवाज में नहीं आ रहा। देखो मच्छी दिखा तो फ्रॉक्स भी बहुत अच्छा है। ये हाँ ఉన్నపోదురా నాయన, ఉన్నపోదు. గైస్ మీరు నమ్మరు, నా చేతిలో చెట్ల సరిపోయింది చూసారు కదా. ఏ ఎట్లా వెళ్ళిపోయింది సార్ చేతిలోకి వెళ్ళి వెళ్ళిపోయింది దగ్గరకు వచ్చి.
చూడండి బాయ్స్, మనం ఎంత పెద్ద పట్టాము.
సైజ్ చూడు రే, నాకైతే ఫింగర్లు జల్ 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 అంటున్నాయి. సైజ్ వా సూపర్ అంటే సూపర్. మీరైతే ఖచ్చితంగా లైక్ కొట్టాల్సినది. సైజ్ చూడరు సైజ్ చూడరు, చెట్లలో జస్ట్ ఇట్లా వేసి ఆడిచ్చిన చాలా పెద్ద సైజు పడింది. అది కూడా కొంచెం కొనాకేసుకుంది, కింద పడితే వెళ్ళిపోతాటుంది. సూపర్ గాయస్ చూసారు కదా సైజ్ చూడర్రి, బేహతరీన్ సైజు, సూపర్ అంటే సూపర్ ఉంది. ఫస్ట్ది ఇక్కడ దగ్గర వేసి కొట్టిన.
ఫ్రాగ్ ఊసిపోయింది. అయినా లిప్ గ్రిప్పర్ సూపర్ పనిచేస్తుంది. సూపర్ సైజ్ దేఖో, బడి బడి సైజ్, పానీ సే బాహర్ నికల్నా.
నేనా నాకు స్టిక్ తెచ్చి కొడతా దాన్ని.
ఏం సతాయిస్తున్నాయి రావి గాయస్, చాలా పెద్ద సైజులు చూడండి, వెరీ బిగ్ బిగ్ సైజ్. యాక్చువల్గా అప్పటి నుంచి నేను రాడ్డు దీన్ని పెట్టుకోవాలి, నేను దాన్ని మర్చిపోయి చేత్తో పట్టుకుంటున్నా. అన్నీ పెట్టుకోవాలి. Super size, excellent. చెట్టు ఎక్కింది. గైస్ గైస్, ఏసు ఆలస్యం, ఏసు ఆలస్యం, కొట్టుడే కొట్టు, కొట్టుడే కొట్టు, దున్నపోతున్నా. అదో గడ్డి పట్టుకుని చూసిరా, అట్లా పట్టుకున్నప్పుడు జాగ్రత్తగా చూసి లేపుకోవాలి. అది సూపర్ గాయస్. మూడు ఫిష్లు నేను కొట్టేంత ఐదు నిమిషాలు కూడా కాలే, ఏసుడు తీసుడే ఉంది స్టోరీ. అమ్మోరే నాయన, ఇట్లా పడితే ఇక రోజంతా కొట్టుడు మీద కొట్టాలంటే చేతులు ఉంటాయా పోతాయా?
మంచి హుషారు వస్తుంది.
సూపర్ సూపర్. ఇట్లా ఏసుడు ఇట్లా వచ్చి రప్పని కొడుతున్నాయి గాయస్. Super super. చూద్దాం అసలు ఎన్ని కొడతాం. ఫ్రాగ్ మాత్రం ఎక్సలెంట్ పనిచేస్తుంది.
నీళ్ళు పెరిగి
ఎంత దగ్గర కొట్టిందిరా ఇది, సూపర్. రికార్డ్ అయిందా? ఆఫ్ చేసినావా?
దానిలోనే ఉంది కానీ ఎట్లా వచ్చిందో చూడలే వీడియో.
పట్టుకో. ఓకే గాయస్, వీడియో నచ్చిందని అనుకుంటున్నా. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. నాకు తెలిసి ఖచ్చితంగా స్కిప్ చేస్తుంటారు, మళ్ళీ బ్యాక్ ఫార్వర్డ్ చేసుకొని మళ్ళీ వీడియో చూడండి, ఓకేనా? హైప్ అయితే ఖచ్చితంగా ఇవ్వండి. చలో రైట్, మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తే అప్పటి వరకు చూస్తున్నానండి Freestyle fisher.